Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి central government government of India కింద పనిచేసే Electronics Corporation of India Limited E C I L అంటాం. ఇది దీని యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది మనకి తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో ఉండడం జరిగింది. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కింద ఈ ecil అనేది పనిచేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి మంచి జాబ్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన జాబ్ని మనం మన హైదరాబాద్లో ఉండే చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ జాబ్స్కి హైదరాబాద్ అంటే తెలంగాణకు సంబంధించిన వాళ్ళే కాకుండా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాష్ట్రాల వాళ్ళు, ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళైనా సరే దీనికి అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏం వేకెన్సీస్ ఉన్నాయి, దీనికి ఏ విధంగా అప్లై చేయాలి అనే వివరాలు తెలుసుకునే ముందు మీరు ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి మన యూట్యూబ్ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Notification సంబంధించినటువంటి హాల్ టికెట్స్ కానీ, ఎగ్జామినేషన్ డేట్స్ కానీ, సిలబస్ కానీ ఇలాంటివి ఏమైనా రిలీజ్ అయినప్పుడు మన వాట్సాప్ ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. సో దాంట్లో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన వాట్సాప్ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మనకి ecil నుంచి టెక్నీషియన్ గ్రేడ్ టూ ఉద్యోగాల భర్తీకి Notification అనేది రిలీజ్ చేశారు. టోటల్గా మనకి ముప్పై వేకెన్సీస్కి Notification అనేది ఇవ్వడం జరిగింది. కేటగిరీ వైజ్గా ఒకసారి వేకెన్సీస్ మనం చూసినట్లయితే టోటల్ ముప్పై వేకెన్సీస్ ఉన్నాయి. అన్ రిజర్వ్డ్కి పదహారు, ఎకనామికల్ వీకర్ సెక్షన్కి మూడు, ఓబీసీ వారికి తొమ్మిది, ఎస్టీ వారికి ఒకటి, అలాగే ఎస్సీ వారికి ఒక వేకెన్సీ అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి ఈ పోస్టులకు సంబంధించి మనకి ట్రేడ్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో చూసినట్లయితే ఎలక్ట్రానిక్ మెకానిక్ ఏడు వేకెన్సీస్ ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ ఆరు వేకెన్సీస్ ఉన్నాయి, మిషనిస్ట్ ఏడు, అలాగే ఫిట్టర్ సంబంధించి పది వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ వేకెన్సీస్ సంబంధించి ఈ టెక్నీషియన్ గ్రేడ్ టూ ఉద్యోగాలకు మీరు సెలెక్ట్ అయితే మీకు ఇరవై వేల నాలుగు వందల ఎనభై పర్ మంత్ శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏజ్ విషయానికి వస్తే అన్ ఫస్ట్ నేను ఏజ్ అనేది అన్రిజర్వ్డ్ వాళ్ళకి చెప్తున్నాను. ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ అయితే మీరు ముప్పై రెండు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఓబీసీ అయితే ముప్పై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏజ్ రిలాక్సేషన్ అనేది మనకి as per central government rules ప్రకారం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అలాగే ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది as per central government rules ప్రకారం వర్తించడం అనేది జరుగుతుంది. మరి ఈ పోస్టులకు సంబంధించి మనకి ఎక్కడ పోస్టింగ్ అనేది ఎక్కడ ఇస్తారంటే చూడండి, హెడ్ క్వార్టర్స్ అయినటువంటి దీని యొక్క ecil హెడ్ క్వార్టర్స్ అనేది మనకి హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్లో కానీ వేరియస్ జోనల్ ఆఫీసెస్ అనేవి అక్రాస్ ఇండియాలో ఇవ్వడం జరిగింది. మెయిన్గా మనకి హైదరాబాద్ హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో అక్కడే ఉంటాయి. ఒకవేళ జోనల్ ఆఫీసెస్లో కూడా మనకి పోస్టింగ్స్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో మన దగ్గరకు కూడా ఏదైనా ecil సంబంధించినటువంటి జోనల్ ఆఫీసులు మీ దగ్గరలో ఉంటే, అంటే మీ ప్రాంతానికి సంబంధించి దగ్గరలో ఉంటే మీ రెసిడెన్స్కి అక్కడ కూడా మీరు ట్రాన్స్ఫర్స్ అనేవి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే చూడండి, టెన్త్ తర్వాత ఎవరైతే ఎన్టీసీ అంటే నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ చేసుంటారో లేదా ఎన్ఏసి నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ చేసుంటారో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఐటీఐ చేసుంటే, టెన్త్ తర్వాత ఐటీఐ చేసుంటే మీకు మాత్రం వన్ ఇయర్ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ అనేది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో అడగడం అనేది జరిగిందన్నమాట. ఇక ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి ఆల్రెడీ ఎవరైతే ఈసీఐఎల్లో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తుంటారో వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. మరి ఈ పోస్టులకు సంబంధించి శాలరీ మనం చెప్పుకున్నాం, ఇరవై వేల నాలుగు వందల ఎనభై బేసిక్ పేతో మీకు శాలరీ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి టీఏ, డిఏ ఇతర అలవెన్సెస్ అన్నీ కూడా ఉంటాయి. సో స్టార్టింగ్లో మీకు ముప్పై ఐదు వేల వరకు పైగా శాలరీ అనేది రావడం జరుగుతుంది. With three percent annual increment కూడా ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. దీంతో పాటుగా కొన్ని అడిషనల్ బెనిఫిట్స్ అనేవి కూడా మనకు ఉంటాయి. అవి ఏంటి అంటే పీఎఫ్, ప్రొవిడెంట్ ఫండ్ అనేది ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది, మెడికల్ బెనిఫిట్స్ ఉంటాయి, లీవ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా యాజ్ పర్ ecil ప్రకారం మీకు వర్తించడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ మనం రిజర్వేషన్ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయనేది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి కూడా నేను మీకు మొత్తం ఏజ్ ఎంత ఉండాలి, ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత ఉండాలి అనేది డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. మరి సెలక్షన్ మెథడాలజీ ఏ విధంగా ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో సెలక్షన్ మెథడాలజీ అంటే ఏ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఉంటుంది మనం ఈ పోస్ట్కి అప్లై చేస్తే అనేది చూద్దాం. చూడండి, మనకి సెలక్షన్ మెథడాలజీ అనేది మనకి టూ స్టేజెస్లో టూ స్టేజెస్లో సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ వచ్చి మనకి రిటన్ టెస్ట్ ఉంటుంది. సెకండ్ స్టేజ్లో మనకి ట్రేడ్ టెస్ట్ అనేది ఉంటుంది. దీనికి ఎటువంటి ఇంటర్వ్యూ ఉండదు అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. No interview shall be conducted అని మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి రిటన్ టెస్ట్కి మనకి మొత్తం వంద మార్కులకి సెలక్షన్ చేస్తే అందులో ఎనభై ఐదు మార్కులు వచ్చి మనకి రిటన్ టెస్ట్ ఆధారంగా తీసుకుంటారు. మిగిలిన పదహైదు మార్కులను వచ్చి మనకి ట్రేడ్ టెస్ట్ ఆధారంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో సిక్స్టీ పర్సెంట్ ఓవరాల్గా సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి మీకు వందకి వస్తే మీరు సెలక్షన్కి అర్హత సాధించారు అని అర్థం. మరి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రిటన్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళల్లో ఒక పోస్ట్కి నలుగురిని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. దేనికి? ట్రేడ్ టెస్ట్కి. రిటన్ టెస్ట్లో ఎవరైతే సిక్స్టీ పర్సెంట్ అంతకన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటారో వాళ్ళల్లో ఒక పోస్ట్కి నలుగురిని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట ట్రేడ్ టెస్ట్కి సంబంధించి. ఓకే, నెక్స్ట్ రిటన్ టెస్ట్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ సిటీస్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేవలం ఆరు చోట్ల మాత్రమే మనకి ఎగ్జామ్ సెంటర్స్ అనేవి ఉంటాయి. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై లేదా నాగ్పూర్, న్యూఢిల్లీ లేదా నోయిడా, కోల్కతా. ఇక్కడ మాత్రమే మనకి ఎగ్జామ్ సెంటర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనకి దగ్గరగా ఉన్నది రాయలసీమ క్యాండిడేట్స్కి అయితే బెంగళూరు అనేది దగ్గరగా ఉంటుంది. అలాగే చెన్నై కూడా వాళ్ళకి దగ్గరగా ఉంటుంది. హైదరాబాదు మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళకైతే దగ్గరగా ఉంటుంది. సో మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటుందో దాన్ని చూసి మీరు ఎగ్జామ్ సెంటర్ అనేది మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టేటప్పుడు సెలెక్ట్ అనేది చేసుకోండి. క్వశ్చన్ పేపర్ అనేది మనకి బైలింగ్వల్లో మాత్రమే ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి zero point two five negative marks కూడా ఎగ్జామినేషన్లో ఉంటాయి అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. క్వశ్చన్ పేపర్ అంతా కూడా ఆబ్జెక్టివ్ టైప్ నేచర్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మాత్రమే ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ ట్రేడ్ టెస్ట్కి సంబంధించి short listed candidate trade test అనేది మనకి హైదరాబాద్లో మాత్రమే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. దీని తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇక్కడ కొన్ని జనరల్ కండిషన్స్ ఇచ్చారు, అవి వాటి ఏమైనా ఇంపార్టెంట్ ఉన్నాయేమో చూద్దాం. ఓకే, సో బీ పాయింట్ మనం చూసుకున్నట్లయితే మనకి అప్లికెంట్ ఫీజు అనేది ఇవ్వడం జరిగింది. జనరల్ ఓబీసీ కేటగిరీకి సంబంధించి అలాగే ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి ఏడు వందల యాభై రూపాయల అప్లికెంట్ ఫీజు అనేది పే చేయాలి. అలాగే ఎస్సీ ఎస్టీ పర్సన్ డిజేబిలిటీ క్యాండిడేట్స్కి నో ఫీజు పేమెంట్ అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. వీరికి ఫీజు నుంచి ఎగ్జామ్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ ఎవరైతే ECIL వర్క్ చేస్తున్నారో వాళ్ళకి కూడా ఫీజు నుంచి ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది, మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రమే యాక్సెప్టబుల్ అవుతాయి, అంటే ఆన్లైన్లో మాత్రమే మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసే లింక్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో మనం మొదట్లో చెప్పుకున్నట్టు సెలక్షన్ అనేది మనకి selected candidates can be posted to any of the locations across India to serve the company అని ఇవ్వడం జరిగింది. అంటే సో మనకి హెడ్ క్వార్టర్స్ ఉన్నటువంటి హైదరాబాద్లో కాకుండా, హైదరాబాద్లో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వేరే జోనల్ ఆఫీసెస్ మరియు బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా మీకు పోస్టింగ్స్ అనేవి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఆల్ ఇండియా లియబిలిటీలో దీని యొక్క సెలక్షన్ అనేది ఉంటుంది కాబట్టి మీకు ఎక్కడైనా పోస్టింగ్ అనేది ఇచ్చే అవకాశం ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. దీన్ని గుర్తుపెట్టుకొని మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఓకే, సో ఇది నెక్స్ట్ ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు మీరు తప్పనిసరిగా మీ యొక్క ఈమెయిల్ ఐడి మరియు ఫోన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చాలా జాగ్రత్తగా ఇవ్వండి. వర్కింగ్లో ఉన్నటువంటివి మాత్రమే ఇవ్వండి. టెంపరీ ఇచ్చినారనుకోండి మీకు తర్వాత వాళ్ళకి మీకు మధ్య కమ్యూనికేషన్ అంతా మెయిల్ ద్వారానే జరగడం జరుగుతుంది. హాల్ టికెట్స్ రిలీజ్ అయినా, రిజల్ట్స్ వచ్చినా, ఏ అప్డేట్ అనేది మీకు వాళ్ళు ఇవ్వాలన్నా మీ ఈమెయిల్ ఐడికి మాత్రమే వాళ్ళు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈమెయిల్ ఐడి ఫిల్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఇండియన్ నేషన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. చాలామంది హైదరాబాద్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి డౌట్ అనేది ఉంటుంది, మరి మేము అప్లై చేసుకోవచ్చా అని. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళైనా సరే అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వస్తే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చి అప్లై చేసుకోవడానికి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు లోపు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ హాల్ టికెట్స్ కానీ అలాగే ఎగ్జామినేషన్ డేట్స్ కానీ రిలైజ్ అయినప్పుడు నేను మన వాట్సాప్ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ Notification సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Have a nice day friends.